డివిజన్లోని రాఘవేంద్ర నగర్ కాలనీలో మరి బిగ్ బాస్కెట్ వాళ్ళు మరి ఇక్కడ ఆన్లైన్ గ్రాసరీ స్టోర్ని ఒకటి ఏర్పాటు చేయడం, మరి దానికి ముఖ్య అతిథులుగా మరి ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి గారు, మరి అదేవిధంగా చిల్కానగర్ డివిజన్ కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారి చేతుల మీదుగా మరి స్టోర్ని ఓపెన్ చేసుకోవడం, ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి నిజంగా కూడా చాలా గొప్ప విషయం. మరి ఆన్లైన్ గ్రాసరీ స్టోర్ ఏదైతే మా బిగ్ బాస్కెట్ యాజమాన్యం మరి కృష్ణన్న, మరి అదే ఈ షెడ్ ఓనర్, ఈ ప్లేస్ ఓనర్ సంతోష్ రెడ్డి గారు, వీరిద్దరి కలిపి మరి ఇక్కడ ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిజంగా కూడా ఆన్లైన్ షాపింగ్ నిజంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉద్యోగం చేసుకునేటోళ్ళు బిజీ ఉన్న లైఫ్లో మరి అన్నీ కూడా ఆన్లైన్లో చేసుకొని మరి జీవితం గడుపుతున్న సమయాన మరి ఇట్లాంటి ఒక స్టోర్ని మరి చిల్కానగర్ డివిజన్లో మరి ఇక్కడ ఏర్పాటు చేయడం మరి కార్పొరేటర్గా మాకు కూడా నిజంగా చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. చుట్టుపక్కల ఒక నలభై యాభై కాలనీస్ ఉన్నాయి. అందరూ కూడా ఉద్యోగాలకు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉద్యోగాలు పోయేటోళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఆన్లైన్ సిస్టమ్ కూడా కృష్ణను అడిగినప్పుడు చెప్తా ఉన్నారు, ఒక టూ త్రీ మినిట్స్లోనే మరి అన్ని సామాన్లను కూడా జతపరిచి మరొక టెన్ మినిట్స్లో టూ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న మరి డిస్టెన్స్ని కవర్ చేసి వాళ్ళకు మరి ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి వారు చెప్పడం నిజంగా కూడా సంతోషదాయకం. మరి మీరు చూసినట్టయితే నిన్నగాక మొన్ననే మరి ఇదే కాలనీలో వెనకాల ఒక బాక్స్ క్రికెట్ని కూడా మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదకి వెళ్ళి మరి బిగ్ బాస్కెట్ ఆన్లైన్ గ్రాసరీ స్టోర్ని కూడా మరి ఇక్కడ వారి చేతుల మీదుగానే మరి ఇక్కడ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆయన ఏది ఎక్కడ ఇనాగ్రేట్ చేసినా కూడా బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నది. ఆయనది ఒక గోల్డెన్ హ్యాండ్ అని చెప్పేసి కూడా మరి అందరూ కూడా అంటూ ఉంటారు. మరి మేము కూడా కార్పొరేటర్లం, మరి అన్ని డివిజన్లు కూడా మరి వారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి గోల్డెన్ పీరియడ్ లాగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే నిధులు కూడా పెద్ద ఎత్తున మరి వారు అధికారులతోటి మాట్లాడి మరి ఇప్పిస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున మరి చిల్కానగర్ డివిజన్ డెవలప్ అవుతుంది, రోడ్స్ అన్ని బాగున్నాయి, మరి మంచి మంచి స్టోర్స్ కానివ్వండి, మరి అదేవిధంగా ఈ బాక్స్ క్రికెట్ లాంటివి కూడా అన్ని పెద్ద పెద్ద ఇక్కడికి వస్తున్నందుకు నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. మరి దానికి ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి నేను మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ స్టోర్ని ఏర్పాటు చేసిన కృష్ణ గారికి, మరి అదేవిధంగా సంతోష్ గారికి కూడా మరొకసారి వారికి కూడా కంగ్రాచులేట్ తెలియజేస్తా ఉన్నాను.